యంగ్ హీరో అడివి శేష్ మరోసారి ప్రేక్షకుల మనసులు గెలుచుకున్నారు. 26/11 ముంబై ఉగ్రవాద దాడుల్లో వీరమరణం పొందిన మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవితం ఆధారంగా అడివిశేష్ మేజర్ మూవీ చేసిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం విడుదలై 3 ఏళ్లు గడిచింది. ఆ సినిమా చేసినప్పుడు శేష్ మేజర్ తల్లిదండ్రులకు ఎప్పటికీ కుమారులా ఉంటానని మాటిచ్చారు. అప్పట్నుంచి శేష్ తన మాటను నిలబెట్టుకుంటూ ప్రతి ఏడాది నవంబర్ 26న మేజర్ తల్లిదండ్రులను కలుస్తున్నారు. ఈ ఏడాది కూడా అడివిశేష్ మేజర్ తల్లిదండ్రులను కలిశారు. ముంబైలోని స్మారక చిహ్నం వద్ద మేజర్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన కామెంట్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మేజర్ జ్ఞాపకాలను ఎప్పటికీ మర్చిపోకూడదని మా అమ్మ అంకుల్కు కూడా ఇదే ప్రమాణం చేశా. నేను ఏ సినిమా చేస్తున్నా వీరితో అనుబంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను. వీరితో నేను ఉంటున్నానంటే మేజర్ జ్ఞాపకాలు సజీవంగా ఉన్నట్లే. మనకోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులను ఎప్పటికీ మర్చిపోకూడదు అని శేష్ అన్నారు. మేజర్ తల్లిదండ్రులతో దిగిన ఫోటోలను అడివిశేష్ పంచుకోగా ఈ గొప్ప మనసును చూసిన నెటిజన్లు, ప్రేక్షకులు ఆయనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సినిమా విజయం తర్వాత కూడా ఆయన చూపించిన ఈ నిబద్ధతకు హ్యాట్సాఫ్ చెబుతున్నారు. ప్రస్తుతం అడివిశేష్ డెకాయిట్లో నటిస్తున్నారు. మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటిస్తోన్న ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి 19న విడుదల కానుంది.